ఇవాళ ఒక అమాయక ఆదివాసీ కుటుంబంలో జన్మించినటువంటి ఒక వయసు 16 సంవత్సరాల వయసు కలిగినటువంటి అమ్మాయి పులి దాడి చేయడం మూలంగా అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి వారి కుటుంబాలకు ఫారెస్ట్ ఉన్నతాధికారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, PO, ITDA గారు, సంబంధిత ప్రజాప్రతినిధులు, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సంబంధిత ప్రజాప్రతినిధులు తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో గత నెల నుండి దైగాం మండలంలో దిగిడ గ్రామంలో జరిగినటువంటి విఘ్నేష్ సంఘటన తర్వాత ఈరోజు పెంచికలపేట మండలంలో కొండపల్లి గ్రామంలో అతి దారుణమైనటువంటి సంఘటన జరగడం జరిగింది. మరి ఇలాంటి దురదృష్టమైనటువంటి సంఘటనలు జరుగుతున్నటువంటి క్రమంలో ఫారెస్ట్ ఉన్నతాధికారులు పులులను వేటాడి వారి యొక్క చట్టబద్ధంగా వారిని ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచకుండా మరి గ్రామాలల్లో మన మానవుల యొక్క రక్తానికి అవి అలవాటు పడ్డాయి కాబట్టి మరి ఇంకా కొంతమంది ప్రాణాలు పోకుండా ఉండాలంటే తక్షణమే ఫారెస్ట్ ఉన్నతాధికారులు, సంబంధిత ప్రజాప్రతినిధులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ప్రాంతంలో ఆదివాసులు, దళితులు, పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి కూలీ నాలి చేసుకున్నటువంటి రైతులు ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు నిత్యం చేన్లకు పోకపోతే రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి ప్రజలు, వ్యవసాయ కూలీలు, మొత్తంగా వ్యవసాయ కూలీలు, కర్షకులు, కార్మికులు కాబట్టి మరి వారి యొక్క ప్రాణాన్ని రక్షించడానికి ప్రభుత్వము ఈ యొక్క జంతువుల నుండి, ఈ యొక్క పులుల నుండి కాపాడవలసిందిగా మేము ఆదివాసీ మన్యవార్ సేవా సంఘం తరపున, అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పసుల నిర్మలకు, వారి యొక్క కుటుంబానికి పసుల నిర్మల పులి దాడి వల్ల చనిపోయింది కాబట్టి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో వారికి 5 ఎకరాల భూమి పట్టా చేసి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వారి యొక్క కుటుంబానికి ఒక పటిష్టమైనటువంటి ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు, అర్హులైనటువంటి వ్యక్తులకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఈ చర్యలన్నీ కూడా మరి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను చైతన్యం చేసి ఈ యొక్క మానవులను హరిస్తున్నటువంటి పులుల యొక్క అరాచకాన్ని మరి అడ్డుకునే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మా యొక్క డిమాండ్ను మేము కొనసాగించగలమని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.